రైతులకు అండగా వైఎస్ఆర్సిపి రిలే నిరాహార దీక్ష. అమలాపురం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటీవల అకాల వర్షాలకు తడిసిన ధాన్యం పూర్తి స్థాయిలో ప్రభుత్వ మద్దతు ధరకు కొనుగోలు చేయాలంటూ డిమాండ్ చేస్తూ జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అమలాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ గారు, ఎమ్మెల్సీ తోటారావు గారు, రాజోలు కోఆర్డినేటర్ గొల్లపల్లి సూర్యారావు గారు, ఈ గన్నవరం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారు, రామచంద్రపురం కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ గారు, ముమ్మిడివరం కోఆర్డినేటర్ పొన్నాడ సతీష్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ గారు మరియు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేక విధానాలు పాటిస్తున్నారు. అర్థమవుతుంది జనానికి, రైతులకు అర్థమైంది. ఎన్నికల ముందు మీరు చెప్పినటువంటి మాటలు ఏమిటి, ఇవాళ రైతు పట్ల మీరు చూపుతున్నటువంటి ఈ విధానాలు ఏమిటి ఆలోచించినట్లయితే మీరు ఎప్పుడూ కూడా రైతు వ్యతిరేకే. ఆనాడు వ్యవసాయం దండగన్నారు, ఉచిత విద్యుత్ అంటే బట్టల మీద తీగలు ఆరేయాలన్నారు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రణాళికాయుతంగా ఏర్పాటు చేసిన ఆర్బీకే కేంద్రాలను విధ్వంసం చేశారు. రైతుల్ని ఈ క్రాప్ బుక్ చేసేటువంటి విధానం ఉంటే దాన్ని పట్టించుకోవడం లేదు. దానితో పాటుగా నష్టం కలుగుతుందనేటువంటి భయంతో రైతుకి ఇన్సూరెన్స్ ఏ క్రాప్గా క్రాప్ ఇచ్చినటువంటి నాటి ప్రభుత్వ తీరికి ఇవాళ ఇన్సూరెన్స్ కూడా కట్టలేని స్థితిలో ఈ ప్రభుత్వం, కట్టని స్థితిలో ఈ ప్రభుత్వం రైతుని భయానికి గురి చేసేటువంటి, రైతుని భయానికి గురి చేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ రాష్ట్రానికి రైతుల పాలిట ఉద్యమించడానికి ముందుకొచ్చింది. ఇది ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం తక్షణమే ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, రైతును ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో 7
లేదు. అలాగే ఎవరైనా టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేస్తే మీరు దళారులు వెళ్ళి కలండి అని చెప్పి ఆ కేంద్రాల్లోనే మరి వారు చెబుతున్నారు. ముఖ్యంగా మరి గతంలో రైతుకు అండగా ఉండి అనేక కార్యక్రమాలు, అంటే వారికి పెట్టుబడి సాయం కానీ, ఇన్సూరెన్స్ కానీ అనేక రకాలుగా సాయం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవేమీ చేయట్లేదు సరి కదా, రైతే అప్పులు తెచ్చుకుని కష్టపడి పండిస్తే ఇవాళ 1725 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర, దానికి కూడా డబ్బిస్తారంటే ఆ రకంగా ఇవ్వకుండా బొండాల ధాన్యం అయితే ఇవాళ 1200 1300కి ఇచ్చుకునే పరిస్థితి. తడిచిన ధాన్యం ఒకవైపున వర్షాలు పడుతూ ఉన్నాయి, తడిచిన ధాన్యం అయితే 1100 1200కి ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతోంది. నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకుల్ని ప్రజాక్షేత్రంలో రమ్మని అడుగుతున్నా, ఈ అంబేద్కర్ కోనసీమలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా నేను అధ్యక్షుడిగా. మీరు ఎక్కడైతే కళ్ళల్లో ఉన్న ధాన్యాన్ని మీ కళ్ళతో చూడండి, మీ కళ్ళతో చూసి మీరే మీ టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేస్తే వారు ఎటువంటి నిర్లక్ష్య సమాధానాలు చెప్తున్నారు, వారు మీరు దళాల దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు లేదో మీకే అర్థం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా రైతులను మోసం చేసేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన అయితే మరి ఒక సామెత కూడా ఈ సందర్భంగా నాకు గుర్తొస్తుంది. అదేమిటంటే రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే అక్కడ చక్రవర్తి గారు మరి గిటార్ వాయించుకుంటూ ఫిడేల్ వాయించుకుంటూ కూర్చున్నారట. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపున వర్షాలు వచ్చి మరి చక్కగా ధాన్యం పండించి అది తడిచిపోయి గిట్టుబాటు ధర రాక రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉంటే ఈయన భ్రమరావతిలో కూర్చుని ఫిడేలు వాయించుకుంటూ తప్పుడు ఏదైతే టెండర్ల మీద వచ్చినటువంటి కమిషన్ల కక్కుర్తితో మరి ఇవాళ కేవలం అమరావతి కమిషనర్ లాగా మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నారు.